Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఫ్లాష్ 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 ఏపీ ఉద్యోగులు పెన్షనర్ల 12వ PRC అమలు ఆలస్యం, ఈ లోపల IR ప్రకటనకు ప్రభుత్వం కసరత్తు అనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ ఇక విషయానికి వచ్చినట్లయితే మిత్రులారా, ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించిన 12వ PRCలో కదలిక వచ్చింది అనుకునే లోపల మరొక సమస్య వచ్చింది. అదేమిటంటే జగన్ ప్రభుత్వంలో నియమించబడినటువంటి PRC commissioner Manmohan Singh గారు రాజీనామా చేయడం జరిగింది. కావున PRC అమలు చేయాలంటే మరొక కమిషనర్ నియమించాలి కాబట్టి వారికి మరలా కొంత సమయం కేటాయించాలి. కాబట్టి PRC అమలు ఆలస్యం అయ్యే సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అయితే ఈ 12వ PRC అమలు ఆలస్యం అయినటువంటి పక్షంలో IR ఇచ్చేందుకు ప్రభుత్వం సానుకూలంగా ఉంది. అయితే ఈ IR అనేది ఎప్పటి నుండి ఇవ్వాలి, ఎంత శాతం ఇవ్వాలి అనే విషయాన్ని ఈ నెలాఖరు లోపల ప్రభుత్వము ఉద్యోగ సంఘాల నేతలతో జరిగేటటువంటి సమావేశంలో చర్చించి ఒక నిర్ణయం తీసుకుంటారని తాజా సమాచారం. అయితే ఈ IR అనేది 20% ఉండవచ్చు అనేది విశ్వసనీయ వర్గాల సమాచారం. ఇది మిత్రులారా ఈ తాజా సమాచారం.